ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధం రెండవ అధ్యాయం యోగి పురుషుడి వర్ణన. నిన్నటి రోజున శ్రీమద్భాగవత కథారంభంగా విరాట్ పురుషుడైనటువంటి భగవంతుని యొక్క వర్ణన విన్నాం కదూ. ఇక ఈరోజు యోగి పురుషుని వర్ణన. శ్రీ శుకదేవుడు ఇలా చెప్తున్నాడు. ఓ మహారాజా, ప్రళయకాలం తరువాత పద్మంలో స్థితుడై బ్రహ్మదేవుడు సృష్టి చేయడం మర్చిపోయాడు. అప్పుడు శ్రీహరి భగవానుడు ప్రసన్నతతో ఆయనకి ధారణ శక్తిని అనుగ్రహించగా మళ్ళీ సృష్టి చేశాడు. మనుష్యుడు స్వర్గం లాంటి వాటి మీద భ్రాంతితో ఆలోచిస్తూ అజ్ఞానంతో అనవసరమైన విషయాల మీద దృష్టి పెట్టి కాలాన్ని వ్యర్థం చేస్తున్నాడు. స్వప్నంలో మనుషుడు కేవలం దృశ్యం మాత్రమే చూస్తాడు, కానీ అనుభవించలేడు. అలాగే నిజంగా స్వర్గం లభించిన మనిషి అసలు సిసలైన సుఖాన్ని అనుభవించలేడు. అందుకనే బుద్ధిమంతుడైన వాడు ప్రాణధారణ చేసి ఉపయుక్తమైన విషయాలను మాత్రమే గ్రహిస్తూ భోగిస్తాడు. అంతేకాని తుచ్చమైన కోరికలలో కోరుకోడు. ఎలాగంటే, భూమి ఉండగా సుఖశయ్యల లాంటి వాటితో అవసరం ఏముంది? రెండు బాహువులు ఉండగా తలగడతో ప్రయోజనం లేదు కదా. దోసిలితో నీరు తాగగలిగినప్పుడు పాత్రతో పని ఏమిటి? ఎన్నో రకాల చెట్ల ఆకులు ఉండగా రకరకాలైన బట్టలతో ఆవశ్యకత ఏముంది? భోజనం చేయడానికి కందమూలాలు, చెట్ల నిండా కాయలు పండ్లు ఉండగా విందు భోజనమేలా? నదులలో చక్కటి నీరు ప్రవహిస్తూ ఉంది కదా, మరి మిగతా పానీయాలేలా? నివసించడానికి కొండగోలున్నాయి కదా, వాటిల్లో ఉండవద్దని ఎవరైనా ఎవరైనా నిరోధిస్తారా? శ్రీహరి తన నిజమైన భక్తుల్ని ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు కదా. మరి అహంభావంతో కన్ను మిన్ను కానక ఉన్న పండిత జనులకి సేవ ఎందుకు చేస్తారు? శ్రీహరి భగవానుడు అంతఃకరణంలో స్వయంగా స్థిరంగా ఉన్నాడు. ఆయనే ఆత్మ. ఇందువలన అత్యంత ప్రియమైనవాడు. అంతేకాకుండా ఆయన సత్యస్వరూపుడు, భజనీయుడు, గణాలతో అలంకృతమైనవాడు.
ఇంకా అంతం అనేది లేనివాడు. అందుకని ఆయన సేవ చేస్తూ భక్తితో భజిస్తూ ఉండాలి. అలా చేస్తే మాయ అనేది పటాపంచలైపోతుంది. తమ తమ కర్మల వల్ల పొందిన కష్టాలు అనుభవిస్తూ ఉన్న వాళ్ళ గురించి విచారిస్తూ చింతిస్తూ ఎవరు భగవంతుడి సేవను త్యాగం చేస్తారు? మనుషుల శరీర మధ్య భాగంలో అంగుష్ట మాత్రంగా ఉన్న హృదయంలో పురుషుడు నివసిస్తాడు. ఆయన నాలుగు భుజాలవాడు, చరణాలు శంఖము మరియు చక్రంతో ఉన్నవాడు, చేతిలో గద, ప్రసన్నమైన ముఖం, వికసించిన నేత్రాలు, కదంబ పువ్వులాంటి పీతవర్ణంలో వస్త్రాలు, హృదయంలో లక్ష్మీదేవి, మెడలో కౌస్తుభంతో విరాజిల్లుతున్న ఆయన సాక్షాత్తు విష్ణు భగవానుడే. ఆయన మెడలో వనమాల ఉంది. ఆయన అంగాలలో వడ్డాణం, ఉంగరం, పట్టీలు, కంకణాలు, ఇంకా వివిధ రకాలైన ఆభూషణాలతో ఆయన శోభాయమానంగా అలంకృతుడై ఉన్నాడు. మెరుస్తున్న దేహం, ఉంగరాల జుట్టు, ఇంకా మనసుని హరించే మధురమైన చిరునవ్వుతో ఆయన అలరారుతున్నాడు. అటువంటి ఆ భగవంతుణ్ణి ఏకాగ్రచిత్తంతో ధ్యానం చేస్తే ఆయన తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. అటువంటి శ్రీహరి భగవానుడిని ఆయన ప్రతి అంగం మీద మనసును లగ్నం చేసి క్రమబద్ధంగా ధ్యానం చేస్తే స్వయం ప్రకాశకుడైన ఆయన తప్పకుండా మనకు దర్శనమిస్తాడు. మన మనసు నిర్మలమైపోతుంది. ఆ భగవంతుని మీద సంపూర్ణమైన భక్తి కలిగే వరకు పైన చెప్పిన క్రియలన్నింటినీ ఏకాగ్రచిత్తంతో చేస్తూనే ఉండాలి. ఓ మహారాజా, ఈ పద్ధతుల్ని అవలంబించి మోక్షం కోసం ప్రాణత్యాగం చేయాలనుకుంటున్న యోగి పుంగవులు ఒక ప్రత్యేకమైన స్థానం లేదా సమయం కోసం ఆరాటపడరు. కేవలం సుఖాసీనులై ఏకాగ్రచిత్తంతో ప్రాణవాయువుని లయబద్ధంగా నియంత్రిస్తారు. తరువాత తమ మనస్సుని బుద్ధిలో, బుద్ధిని తనలోని క్షేత్రజ్ఞుడిలో, క్షేత్రజ్ఞుడిని విశుద్ధ ఆత్మలో, ఆత్మని పరమాత్మలో లీనం చేసి శాంతిని పొంది అన్ని కోరికల నుంచి విముక్తి పొందుతారు. దేవతలు కూడా ఆ పరమాత్మ మీద తమ ప్రభావాన్ని చూపలేరు. ఆ పరమాత్మ అనబడే పరబ్రహ్మ వద్ద సత్వగుణం, రజోగుణం, తమోగుణం, అహంకారతత్వం మరియు మహత్తత్వం ఇవి ఏమీ పనిచేయవు. ఆ యోగిరాజులు ఆత్మతో పాటు శ్రీహరి యొక్క చరణ కమలాల మీద ధ్యానం చేస్తారు. ఇందుకని భౌతికమైన పదార్థాలను అన్నింటినీ వదిలిపెట్టి శరీరం నుంచి ఆత్మని తప్పించి ప్రతి క్షణం ఆ విష్ణుపదమే అన్నిటికన్నా అతి ఉత్తమ పదమని అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అన్ని విషయవాసనలని వదిలిపెట్టి బ్రహ్మనిష్టలో ఉన్న ముని మనసుని స్థిరంగా ఉంచాలి.
శరీరత్యాగం చేసేటప్పుడు సుఖాసనంలో కూర్చుని ప్రాణవాయువుని గుదద్వారంలో తన కాలి మడమతో ఆపి నాభి మొదలైన ఆరు స్థానాల్లో చేర్చాలి. నాభిలో అంటే మణిపూరక చక్రం ఉన్న వాయువుని హృదయంలోకి అనాహత చక్రం తీసుకుని వచ్చి ఉదాన వాయువు ద్వారా వక్షస్థలంలోకి విశుద్ధ చక్రం తీసుకురావాలి. ఆ తరువాత జాగరూకతతో బుద్ధిని మనసును గెలుచుకోవాలనుకునేవాడు మెల్లమెల్లగా తన తాలు నోటి లోపలి దవడ మూలంలోకి ఆ వాయువుని తీసుకుని వెళ్ళాలి. తాలు మూలం నుండి భ్రుకుటి యొక్క మధ్య భాగంలో ఆజ్ఞాచక్రం ఆ వాయువుని నిలపాలి. తరువాత సావధానంగా ఉండాలి. ఎందుకంటే అక్కడ ఏడు రంధ్రాలు ఉన్నాయి. అవి రెండు చెవులు, రెండు కన్నులు, ముక్కు రెండు, ముఖం ఒకటి. ఈ ఏడింటిని ఆపి ఏ వస్తువుని కోరుకోకూడదు. అర్ధముహూర్త కాలం ఒక ఘడియ అంటే ఇరవై నాలుగు నిమిషములు. ఆజ్ఞాచక్రంలో ఆగి బ్రహ్మరూపాన్ని పొందడానికి బ్రహ్మరంధ్రాన్ని ఛేదించుకుని శుద్ధమైన దృష్టితో దేహాన్ని, ఇంద్రియాల్ని త్యాగం చెయ్యాలి. ఇది పూర్వోక్తమైన సద్యోముక్తి వర్ణన. ఇప్పుడు క్రమముక్తి వర్ణన చేస్తాను. రాజా విను. మృత్యు సమయంలో కూడా విషయవాసనల్ని విడవలేనివాడు బ్రహ్మలోకానికి వెళ్తాడు. యోగీశ్వరులు మాత్రం వాయు రూపంలో త్రిలోకాల లోపలికి వెలుపలికి స్వేచ్ఛగా విహరిస్తారు. సంసార ప్రవాహంలో కొట్టుకుపోయే మనుషులు ఆ గతిని పొందలేరు. విద్య, తపస్సు, యోగము మరియు సమాధి వీటిని ధారణ చేసిన వారు మాత్రమే ఆ గతిని పొందగలుగుతారు. ఓ రాజా, యోగులు ఆకాశంలో బ్రహ్మలోకం మార్గం గుండా తేజోమయమైన సుషుమ్న నాడీ ద్వారా దేని మీద ఆసక్తి లేకుండా అగ్నిదేవతలను చేరుకుంటారు. ఆ తరువాత పైన హరిభగవానుడి నక్షత్ర రూపమైనటువంటి శిశుమార చక్రాన్ని చేరుతారు. ఐదవ స్కంధంలో శిశుమార చక్రం యొక్క వర్ణన ఉంటుంది. విశ్వం యొక్క నాభిరూపమైన అంటే సూర్యాదులకు ఆశ్రయభూతమైన శిశుమార చక్రాన్ని అధిగమించి రజోగుణం లేని అతి సూక్ష్మ రూపంతో యోగి మహర్షి లోకాన్ని పొందుతాడు. అటువంటి యోగికి బ్రహ్మజ్ఞానులు కూడా నమస్కరిస్తారు. ఇంకా కల్పాంతం వరకు అటువంటి చోట ఆయువుబలం ఉన్న భృగువు లాంటి పండితులు సంచరిస్తూ ఉంటారు.
దీని తర్వాత కల్పాంతంలో ఆదిశేషుడు ముఖం నుండి వెలువడిన అగ్ని లోకాన్ని దగ్ధం చేయడం చూసి సిద్ధేశ్వరుడి చేత సేవించబడే స్థానంలో ఎక్కడైతే బ్రహ్మ ఆయువులో సగభాగం యోగి పుంగవులు ఉంటారో అటువంటి బ్రహ్మలోకానికి వెళతారు. అక్కడ ముసలితనం, శోకం, మృత్యువు, పీడలు, ఉద్వేగాలు లాంటి కష్టాలు, బాధలు ఉండవు. లోకంలో జీవులు అనుభవిస్తున్న కష్టాలన్నిటినీ వారు అక్కడి నుంచి చూస్తారు. ఎవరైతే భగవంతుడి మీద దృష్టి నిలిపి ధ్యాన మార్గాన్ని అవలంబించరో వారికి భగవానుడి కృప ఉండదు. వారు దుఃఖభూయిష్టమైన మరియు చిత్తాన్ని బాధ పెట్టేటటువంటి జనన మరణాలలో చిక్కుకుపోతారు. పుణ్యలోకాలకి వెళ్ళే గతి మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి, చాలా పుణ్యం దానాలు చేసిన వారు కల్పాంతంలో పుణ్య ఫలితాలకు అధికారులు అవుతారు. రెండు, ఎవరైతే బ్రహ్మాది దేవతల ఉపాసన యొక్క బలంతో వెళతారో వారు బ్రహ్మలోకంలో ఉండి అంతంలో ముక్తిని పొందుతారు. మూడు, ఎవరైతే భగవంతుడిని ఉపాసిస్తారో వారు తమ ఇచ్ఛానుసారం బ్రహ్మాండాన్ని ఛేదించుకొని విష్ణుపదాన్ని అంటే విష్ణులోకానికి వెళ్తారు. తదనంతరం ఆవరణాలను ఛేదించి నిర్భయంగా అంగదేహం నుంచి పృథ్వీ రూపం, ఆ తరువాత జలరూపాన్ని పొందుతారు. తరువాత క్రమక్రమంగా జ్యోతిమయమైన అగ్ని రూపాన్ని ధరించి వివరంగా సర్వత్రా వ్యాపించి పరమాత్మను ప్రకాశింపచేసే ఆకాశంలో లీనమైపోతారు. ఘ్రాణేంద్రియం నుంచి గంధం, రసేంద్రియం నుండి రసము, దృష్టి నుంచి రూపము, ఆకాశం నుంచి స్పర్శ, శ్రోత్రేంద్రియం నుండి ఆకాశం మొదలైన గుణాల శబ్దం ప్రాప్తించిన కర్మేంద్రియాల నుంచి వాటి క్రియలు అంకురిస్తాయి. తామసము, రాజసము, సాత్వికము అనే మూడు గుణాల కలయిక అహంకారం అవుతుంది. సూక్ష్మమైన భూతాలు తామసం నుంచి పది బాహ్యేంద్రియాలు, రాజసం నుంచి మనసు అనే ఇంద్రియం, ఇంకా దేవతలు సాత్వికం నుంచి ఉత్పన్నం అవుతాయి. ఏది దేని నుండి ఉత్పన్నం అవుతుందో దానిలోనే లయమవుతుంది. అంటే యోగి అయినవాడు భూతాలు మరియు సూక్ష్మ ఇంద్రియాల లయంతో మనోమయ దేవమయ అహంకారాల గతి చేరి అన్ని గుణాల లయం అయిన మహతత్వాన్ని చేరుతాడు. ఓ రాజా, ఆ తరువాత ఆ యోగి ప్రధానమైన శాంతి రూపంతో ఆనంద రూపాన్ని కూడా కలిపి ఆనందమయుడైన పరమాత్మను చేరతాడు. అప్పుడు ఆ యోగికి ఈ సంసారంపై ఎటువంటి ఆసక్తి ఉండదు. శ్రీ శుకదేవుడు ఇంకా ఇలా చెప్తున్నాడు. ఓ రాజా, వేదాల్లో చెప్పబడ్డ సనాతన మార్గాన్ని అడిగావు. అది అంతా నీకు వివరించాను. ఈ రెండు మార్గాలని బ్రహ్మదేవుడు వాసుదేవుడిని అర్థించగా ఆయనకు చెప్పాడు. జనన మరణాలనే వాటిలో కూరుకుపోయిన సంసార జీవులకి పైన చెప్పిన దానికన్నా భక్తి యోగ మార్గం కళ్యాణకారి అవుతుంది.
బ్రహ్మదేవుడు తన బుద్ధితో వేదాలని మూడుసార్లు అధ్యయనం చేసి ఏ మార్గం గుండా భగవంతుడి మీద భక్తి కలుగుతుందో ఆ భక్తి యోగం చాలా శ్రేష్టమైనది అని నిశ్చయించాడు. భగవంతుడు అన్ని ప్రాణులలో ఆత్మగా ప్రకాశిస్తాడు. బుద్ధి మొదలైనవి భగవంతుడిని చేరడానికి తగిన ఉపాయాలు. ప్రకాశం అనేది ఆ ప్రకాశాన్ని చూసేవాడికే కనబడుతుంది. గొడ్డలి ఒక జడ పదార్థం. దానిని చేతనం చేసిన వాడే దానితో వృక్షాలని నరకగలడు. దీని అర్థం ఏమిటంటే ఈశ్వరుడిని చూడడానికి బుద్ధి లాంటి ఉపాయాలు, ఆయనను పొందడానికి ఉన్న మిగతా మార్గాలు ఆయనను పొందడానికి ఉపకరిస్తాయి. ఓ రాజా, ఈ కారణంగా అందరి ఆత్మ అయిన శ్రీహరిని సర్వత్రా అన్ని కాలాలలోనూ కీర్తించవచ్చు, ఆయన కథలని వినవచ్చు. ఇటువంటి శ్రీహరి యొక్క కథారూపం అయిన అమృతాన్ని దొన్నెలలో నింపుకొని సేవించిన వారు వారి అంతఃకరణాలను పవిత్రం చేసుకోగలుగుతారు. ఇంకా ఆయన చరణాల విందాల సమీపానికి వెళ్ళగలుగుతారు. శ్రీమద్భాగవతంలో ద్వితీయ స్కంధంలో ఇది రెండవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి ద్వితీయ స్కంధంలో మూడవ అధ్యాయం అభీష్ట ఫలసిద్ధికి ఉపాయాల వర్ణన విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.